అందరికీ నమస్కారం. నా పేరు Rajendra Kumar from Rk and Friends channel. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ రంజాన్ మరియు ఉగాది శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, నా దేశం పుణ్యభూమి, వేదభూమి, అన్ని మతాల్ని సమానంగా గౌరవించే భూమిది. ముఖ్యంగా హిందువులు చాలా మంచివాళ్ళు. వాళ్ళు ఏ దేవుడిని చూసినా దండం పెడతారు. సర్వసృష్టికర్త ఎవరో తెలియదు కాబట్టి మేము ఈ రూపంలో చూస్తున్నామని అందరికీ, అల్లాకి, క్రైస్తవులు కూడా దండం పెట్టుకున్న గొప్ప గుణం ఉన్న వాళ్ళు నా హిందూ సోదరులు. మరి ఇలాంటి ఈ దేశంలో మరి మత విద్వేషాలు పెంచడానికి మరి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. మరి రకరకాల వదంతులు వ్యాప్తి చేస్తున్నారు. కొత్త రకమైన హిస్టరీ క్రియేట్ చేస్తున్నారు. అలాగే వాట్సాప్ యూనివర్సిటీలో కొత్త రకమైన వం వంటలు వండి పంపిస్తున్నారు, అందరితో తినిపిస్తున్నారు, అంటే అందరికీ పంపిస్తూ ఉన్నారు. మరి నేనేమి నమ్ముతానంటే, ఈ సమాజంలో తప్పు చేసే వాళ్ళకన్నా ఆ తప్పు చేసేవాడిని తప్పు అని ఖండించకపోవడమే పెద్ద తప్పు అని నమ్ముతాను నేను. ఎందుకంటే సమాజం పాడవడానికి కారణం చెడ్డవాళ్ళు కాదు, మౌనంగా ఉండే ఎక్కువ మంది మంచివాళ్ళు, ఎక్కువ మంది మంచివాళ్ళు సమాజంలో ఎక్కువ మంది మంచివాళ్ళు, కానీ వాళ్ళు మౌనమే ఈ సమాజం చెడిపోవడానికి కారణం. కాబట్టి ఇలాంటి తప్పుడు ప్రచారాల్ని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని భావిస్తూ మరి ఒక విషయం గురించి మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కొంతమంది వాట్సాప్ మెసేజ్ ద్వారా ముస్లిమ్స్ మీద బాబాసాహెబ్ అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇలా అన్నారు అని చెప్పేసి పేజీలతో సహా రాస్తున్నారు. ముఖ్యంగా పుస్తకం పేరు ఏంటంటే పాకిస్థాన్ మరియు భారతదేశ విభజన అని బాబాసాహెబ్ పుస్తకం రాశారు. యాక్చువల్గా ఇంగ్లీష్లో పుస్తకం ఉంది. ఆ పుస్తకం పేరు Pakistan or the Partition of India. ఈ పుస్తకం నా దగ్గర ఉంది. This is the ఈ బుక్. ఇది ఈ బుక్కులో ఉన్న ఇలా పలానా పేజీలో ఇలా ఉంది అని చెప్పేసి ముందుగా నేను మొన్న త్రీ ఒక త్రీ డేస్ బ్యాక్ మన గ్రీన్ నాకు మెసేజ్ పంపుతూ, అన్న తమ్ముడు ఇది నిజమేనా అని నాకు మెసేజ్ పంపించారు. ఆ పుస్తకం నా దగ్గర ఉంది కాబట్టి వెంటనే ప్రతి పేజీ తిప్పాను, ఎస్పెషల్లీ వాళ్ళు చెప్పిన పేజీలు. పచ్చి అబద్ధాలు ఇవన్నీ. ఉదాహరణకు ఒక వాళ్ళు చెప్పిన దాంట్లో ఒక మూడు పాయింట్లు మాత్రమే చదువుతాను. పేజీ సంఖ్య నూట ఇరవై మూడు. ముస్లింలు భారతదేశానికి భారతదేశంలో నివసించకూడదు. ముస్లింలు భారతదేశంలో నివసించకూడదట. అది బాబాసాహెబ్ అన్నారని పేజీ సంఖ్య పెట్టి రాస్తారు. బాబాసాహెబ్ అలా అంటారా? బాబాసాహెబ్ వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళు ఎవరైనా నమ్ముతారా ఇది? కానీ తెలియని చాలామంది ఉన్నారు కదా, నిజమేమో అనుకుంటారు. అలాగే పేజీ సంఖ్య నూట ఇరవై ఐదు, వన్ టూ ఫైవ్, ముస్లింలు భారతదేశానికి ముప్పుగా మిగిలిపోతారు.
ముప్పుగా మిగిలిపోతారట భారతదేశానికి అని చెప్పేసి ముస్లింల మీద మరి ఎంత విద్వేషం బాబాసాహెబ్కు ఉందా? మళ్ళీ పేజీ సంఖ్య టూ త్రీ వన్, బుర్కా లైంగిక కోరికను పెంచుతుంది, ఇది ఎక్కువ మంది పిల్లలను పుట్టడానికి దారితీస్తుంది, పుట్టడానికి లేదా కనడానికి. బుర్కా వేసుకుంటే మీకు ఎక్కువ ఇది అవుతుంది అని చెప్పి బాబా రాజు రాస్తాడా? అంత చీప్గా రాస్తాడా? పెద్ద మహోన్నతమైన వ్యక్తి అయినా ఆయన ఇంత చీప్ చీప్ మాటలు మాట్లాడరు. దయచేసి ఇవన్నీ కల్పితాలు. ఈ పుస్తకంలో ఆ పేజీ ఎక్కడ రాశారు, అది ఎక్కడుంది, అది వీళ్ళు చెప్పిన పేజీలో ఇంకా ఉన్నాయి, చాలా పాయింట్లు ఉన్నాయి. ప్రతి పేజీ చదివాను, ప్రతి పేజీలో వాళ్ళు రా వాళ్ళు ఆ వాట్సాప్ మెసేజ్లో వాళ్ళు వాళ్ళు చెప్పింది పూర్తిగా పూర్తిగా తప్పు. పోనీ కొంచెం అర్థం తప్పుగా అనుకున్నారంటే కొంచెం కొంచెం ఉన్న లాజిక్ ఉంటుంది, ఓకే ఈ మాటానికి ఈ మాట అర్థం చేసుకున్నామని. అసలు లేని అనని మాటలు పేజీ సంఖ్య అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ పుస్తకం ఎవరో చదవరు, మనం ప్రజల్లోకి తీసుకెళ్ళిపోవచ్చు, వంద మందికి వెళ్ళిపోతే కనీసం తొంభై మంది ఎనభై మంది చదివి నమ్మేస్తారు. ఏం ప్రయోజనం దీని మూలంగా? రెండు ప్రయోజనాలు. ఒకటి, ముస్లిం మీద ద్వేషం పెంచడం. రెండు, బాబాసాహెబ్ మీద ముస్లిమ్స్కి ద్వేషం పెంచడం. ఒకవేళ బాబాసాహెబ్ మార్గంలో నడిచేసి నడిచేస్తే వాళ్ళు కూడా ముస్లిమ్స్ ఎలాగో అంబేద్కరిస్టులు నడుస్తున్నారు, ముస్లిమ్స్ క్రైస్తవులు కూడా ఆ మార్గంలో నడిచేస్తే డేంజర్ కదా. ఆయన ఈక్వాలిటీ అంటాడు, అందరూ సమానత్వం అంటాడు, మనకు సమానత్వం వద్దు కదా, నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఉండాలి కదా. అందుకోసం కావాలని చెప్పేసి ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు. ఇలాంటి దుష్ప్రచారాల్ని ఖచ్చితంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యతగా నా నేను తీసుకుంటున్నాను. ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి, వీడియోలు చూస్తూ ఉండండి. నిజమా కాదో మీరే చదివి తెలుసుకోండి. మీకు నిజమా కాదో తెలుసుకోకుండా దయచేసి ఫార్వర్డ్ చేయకండి. ఎందుకంటే గూగుల్ ఉంది మీకు, అలాగే చాట్ జీపీటీ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. నిజమా కాదా మీరు టైప్ చేస్తే మీకు క్లారిటీ క్లియర్గా వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి నిజమా కాదా తెలుసుకోకుండా ఫార్వర్డ్ చేయొద్దు. చాలామంది అంబేద్కర్ అంబేద్కరిస్టులకి ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు, దయచేసి ఫార్వర్డ్ చేయొద్దు. ఈ దేశం మరొకసారి చెప్తున్నా, పుణ్యభూమి, వేదభూమి, అన్ని మతాల్ని సమానంగా చూసే భూమి, అందరినీ గౌరవించే భూమి. దీనికి మనం కాపాడుకుందాం. భావితరాలు ఈ విద్వేషాలు పెంచుకుని కొట్టుకోకుండా ఉండటానికి మన వంతు కర్తవ్యం మనం చేద్దాం. జై భీమ్, జై భారత్.